Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది రెండు వందల రెండు గజాలు north face house. North face G plus one, కింద త్రిపుల్ బెడ్రూము, పైన త్రిపుల్ బెడ్రూము. చాలా పెద్ద కార్ కార్ పార్కింగ్ ఏరియా. ఇది NAGARAM NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లు. NAGARAM మెయిన్ రోడ్ నుంచి ఒక సెవెంటీ మీటర్స్ మ్యాక్సిమం డిస్టెన్స్ వస్తుంది. Two houses two houses availability ఉన్నాయి. రెండు ఇల్లులు అవైలబిలిటీ ఉన్నాయి. ఇది ఒక మంచి ప్రైమ్ కాలనీలో ఉన్న ఇల్లు. దీంట్లో చక్కగా C C roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. మీకు నేను మొత్తం అంటే వీడియో మొత్తం చూపిస్తాను. ఇల్లు మొత్తం క్లియర్గా విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. అంటే డివైస్ తోటి పార్కింగ్ యొక్క డైమెన్షను, బెడ్రూమ్స్ యొక్క సైజెస్ అన్నీ క్లియర్గా చూపిస్తాను. త్రీ బెడ్రూమ్ హౌస్ కాబట్టి చాలా నీట్గా వస్తుంది. చాలామంది ఈ మధ్యకాలంలో త్రీ బెడ్రూమ్ హౌసెస్ అని అడుగుతున్నారు. సో అందుకని ఈ వీడియో తీస్తున్నాను. ఈ పూర్తి వీడియో మీరు చూడండి, చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. At the same time Jaanvi RealEstate ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు, మీకు ప్లాట్స్, ఫ్లాట్స్ అన్నీ ఉంటాయండి Jaanvi RealEstate ఛానల్లో. చూడండి, ఈ డివైస్ తోటి నేను క్లియర్గా చూపిస్తాను. చూడండి, ఇది సీసీ రోడ్ కదా. సీసీ రోడ్ నుంచి కార్ సింపుల్గా పైకి వచ్చేస్తుంది. పార్కింగ్ ఏరియాలో కూడా గ్రానైట్, మొత్తం గ్రానైటే వచ్చింది. ఇది ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. దీంట్లో ఒక సిడాన్ వెహికల్ వచ్చిన తర్వాత three four three four bikes పెట్టుకునేంత space ఉంది. చూడండి, వాస్తుపరంగా చాలా స్పేస్ వదిలేశారు ఫ్రంట్లో. గేట్ పిల్లర్కి మనకు గ్రనైటే ఇచ్చారు. గేట్ పిల్లర్కి కూడా గ్రానైట్. నేను పార్కింగ్ యొక్క సైజెస్ చూపించిన తర్వాత రిమైనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Twenty one point three three five, at the same time fourteen point six eight five. ఈశాన్యమూల, exactly ఈశాన్యమూల bore వచ్చింది. అట్ the same time ఇక్కడ వాటర్ సంప్ ఇచ్చారు. ఈ వాటర్ సంపు చాలా పెద్దదండి, అరౌండ్ ఫైవ్ థౌజండ్ లీటర్స్. అంటే one one tank of the one tractor tank of the water వచ్చేస్తుంది. ఈ గేట్ పిల్లర్ ఇక్కడ కూడా, ఈ పిల్లర్ కూడా మీకు గ్రనైట్ ఇచ్చారు. చూడండి చూడండి మొత్తం కంప్లీట్గా గ్రానైట్. నార్త్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్లో కూడా ఒక వాష్ ఏరియా వస్తుంది. So this is the front area of the wash area.
సో ఇది మెయిన్ డోర్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి complete teak wood main door. ఈ చుట్టూతా ఈ ఏరియాలో టైల్స్ వేశారు. ఈ త్రీ బెడ్రూమ్లో ఒక బెడ్రూమ్కి ఇటు నుంచి కూడా డోర్ ఇచ్చారండి. అంటే సింగిల్ రూమ్ కింద కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈ బెడ్రూమ్ని ఒక రూమ్ కింద కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఆ రూమ్ని మనము త్రీ బెడ్రూమ్ లోపలికి కంటిన్యూ చేసేయచ్చు. మెయిన్ హాలు వెట్టిఫైడ్ టైల్స్ వచ్చాయి. ఇల్లు మొత్తం వెట్టిఫైడ్ టైల్సే వస్తాయి. ఫాల్ సీలింగ్ డిజైన్ చూడండి, సింపుల్గా ఫాల్ ఫాల్ సీలింగ్ డిజైన్స్. ఈరోజు latest trend fall ceiling design follow అయ్యారు. సో మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Seventeen point six three five at the same time eleven point zero four zero. So U P V C window, U P V C window చుట్టూతా గ్రానైటే వేశారు, గ్రానైట్ బార్డర్ వచ్చింది. యూపీవీసీ స్లైడింగ్ విండో, ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. సో ఇక్కడి నుంచి మీకు ఇది T V area. So this is a wonderful wonderful T V area. చాలా పెద్ద టీవీ, అంటే ఫిఫ్టీ ఇంచెస్ టీవీ వచ్చేస్తుంది. సో ఫస్ట్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. ఫస్ట్ బెడ్రూమ్ ఇది మాస్టర్ బెడ్రూమే. ఈ బెడ్రూమ్ కూడా రెండు మాస్టర్ బెడ్రూమ్స్ వస్తాయి. సో ఇది ఒక సింగిల్ రూమ్ లాగా కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, eleven point zero one five at the same time twelve point eight two zero. దీంట్లో బీర్వా స్పేస్ లాగా ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చేసారు. And U P V C window ventilation purpose. బెడ్రూమ్స్లో కామన్గా ఏసీ పాయింట్స్ వచ్చేసాయండి. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, వాష్రూమ్స్కి చుట్టూతా గ్రానైట్ బార్డర్ ఇచ్చారు చూడండి. ఈ వాష్రూమ్లో టైల్స్ ఇక్కడ వరకు వచ్చాయి. సో వాష్రూమ్స్ వెస్ట్రన్ వెస్ట్రన్ స్టైల్సే వస్తాయండి కామన్గా వాష్రూమ్స్. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ ఉంటాయి, బెడ్రూమ్స్లో ఏసీ పాయింట్స్ ఉంటాయి. మళ్ళీ నేను హాల్లోకి ఎంటర్ అయ్యాను. కింద ప్యూర్గా టెనెంట్ పర్పస్ కూడా యూటిలైజ్ చేసేసేయచ్చు. సో ఇక్కడి నుంచి ఇది డైనింగ్, డైనింగ్ కమ్ కిచెన్ వస్తుంది. ఈ డైనింగ్ కమ్ కిచెన్ చూపించే ముందర నేను రైట్ సైడ్ ఏరియాలో తీసుకున్నాను. ఈ ఏరియాలో కామన్ వాష్రూమ్ ఒకటి వచ్చింది ఇక్కడ. ఇది కామన్ వాష్రూమ్, ఇది western style of washroom. At the same time this is another master bedroom. ప్రతి మాస్టర్ బెడ్రూమ్లో మీకు సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. చూడండి, thirteen point two five zero at the same time ten point three seven five. So ఇది ఒక మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో ఫాల్ సీలింగ్ డిజైన్స్ చూడండి. మళ్ళీ యూపీవీసీ విండో వచ్చేసింది, బీర్వా స్పేసెస్ సపరేట్గా వచ్చేసాయి.
ఓకే, అండ్లో రూఫ్ అటక చూడండి, ఇక్కడ వచ్చింది అటక. సో కామన్ వాష్రూమ్ చూపించాను కదా. సో ఇక్కడి నుంచి మళ్ళీ ఈ బెడ్రూమ్ చూద్దాం. ఈ బెడ్రూమ్ వచ్చేటప్పటికి children's bedroom. So children's bedroom లాగా అనుకోండి. First master bedroom, second master bedroom, రెండు మాస్టర్ బెడ్రూమ్. సారీ, మధ్యలో చూపించింది children's bedroom. Ten point five one five at the same time fourteen point nine triple zero. దీంట్లో సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు అంటాను నేను. సో యూపీవీసీ విండో, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడం సపరేట్గా వచ్చేసింది. సో దీంట్లో రెండు మాస్టర్ బెడ్రూమ్స్, రెండిట్లో అటాచ్డ్ వాష్రూమ్స్, ఒకటేమో కామన్ వాష్రూమ్, అది చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇందాక నేను చూపించింది. సో అన్నిట్లో వాష్రూమ్స్ వచ్చేటప్పటికి western western style of washrooms. So ఇక్కడ నుంచి డైనింగ్ డైనింగ్ ఏరియా. సో చాలా పెద్ద డైనింగ్ ఏరియా వచ్చింది. డైనింగ్ ఏరియా యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. Eleven point eight eight five at the same time ఇక్కడ నుంచి చూద్దాం, twelve point one three five. So ఇక్కడ చూడండి, ఈ ఏరియాలో మనకు షెల్ఫ్స్ ఇచ్చేసారు and U P V C window ventilation purpose. ఇక్కడ మనం పూజా రూమ్ లాంటిది పెట్టుకుంటే, అంటే వుడ్ వర్క్ చేయించుకుంటే కనుక ప్రొవిజన్ ఉంది, వుడ్ వర్క్ వుడ్ వర్క్ చేయించుకోవచ్చు మనం. సో వాష్ బేషన్ లాంటివి పెట్టుకోవడానికి ఇక్కడ మనం మనకు ఫ్లెక్సిబుల్గా ప్రొవిజన్ ఇచ్చారు. At the same time kitchen చూడండి, సఫిషియంట్ కిచెన్. ఇది ఓన్లీ టెనెంట్ పర్పస్ అండి. Minimum twelve thousand rupees of the tenant వస్తుంది minimum. Nine point five five five. At the same time seven point two six zero. మంచి సఫిషియంట్ కిచెన్ వచ్చింది. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా షెల్ఫ్స్ ఉండాలండి కిచెన్లో, అందుకని చాలా షెల్ఫ్స్ ఇచ్చేసారు. పవర్ పాయింట్స్ చూడండి రెండు వచ్చేసాయి. ఫోర్ బర్నర్ స్టవ్ పెట్టుకునేంత గ్రానైట్ స్టోన్ ఇచ్చారు. అండ్ యూపీవీసీ విండో ఇక్కడ చూడండి, ఎగ్జాస్టర్ ఫ్యాన్కి, వాటర్ ప్యూరిఫైయర్కి. సో ఇటు నుంచి కూడా బయటకు వెళ్ళడానికి డోర్ ఇచ్చారు. ఈస్ట్ ఏరియాలో బయటకు వెళ్ళొచ్చు మనం ఇటు నుంచి. ఈస్ట్ ఏరియా, ఈ ఏరియాలో మనకు వాష్ ఏరియా ఇచ్చారు చూడండి, వాష్ ఏరియా వచ్చింది. ఇంటి చుట్టూతా తిరగడానికి స్పేస్ కరెక్ట్గా ఉంటుందండి. వాస్తు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు పరంగా ఇంటి చుట్టూతా తిరగచ్చు. సో ఇది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ చూపించాను ఇప్పుడు నేను మీకు. గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను. సో చాలా పెద్ద కార్ పార్కింగ్. సో రెండు వాష్ ఏరియాస్ వచ్చేసాయి. ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా, బ్యాక్లో ఒక వాష్ ఏరియా, రెండు వాష్ ఏరియాస్ చూపించాను. సో స్టెప్స్ మొత్తానికి గ్రానైట్. ఇది ఇక్కడ ఆల్రెడీ గ్లాస్ ఫిట్టింగ్స్ అవి అయిపోయినాయి. సో ఈ ఏరియాలో కూడా ఎలివేషన్లో కూడా గ్లాస్ ఫిట్టింగ్స్. కాలనీ చాలా బాగుంటుందండి, బ్రహ్మాండమైన కాలనీ ఇది.
మళ్ళీ స్టెప్స్ పైకి వెళ్ళడానికి అండ్ పైన నుంచి వర్షం పడకుండా మొత్తం. సో కాలనీ చూడండి, ఒక వండర్ఫుల్ కాలనీస్లో ఇది ఒక మంచి colony, prime colony. Main road నుంచి చాలా దగ్గర. మళ్ళీ టైల్స్ వచ్చేసాయి. మెయిన్ డోర్ నేను చూపిస్తుంది hundred percent teak wood, original teak wood door. Main hall with fall ceiling lights, twenty one point five five five. At the same time eleven point zero seven zero. U P V C చూడండి, యూపీవీసీ విండో ఎంత పెద్దదైన యూపీవీసీ విండో ఇచ్చారో. వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది యూపీవీసీ విండో పెద్దదవుతున్న కొద్దీ. సో చాలా పెద్దదైన యూపీవీసీ విండో ఇచ్చారు. At the same time T V area. So bedrooms, మళ్ళీ రెండు bedrooms. So common washroom, ఇది కామన్ వాష్రూమ్ అవుతుంది. ఇది ప్యూర్లీ ఓనర్స్ ఓనర్స్ పర్పస్ అండి. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఫస్ట్ నేను చూపిస్తుంది children's bedroom. So children's bedroom sizes చూద్దాం ఒక్కసారి. Twelve point seven eight zero, ten point four two five. చాలా కన్వీనియంట్గా సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేసాయి. ఫాల్ సీలింగ్ ఇవంతా మొత్తం ఇల్లు మొత్తం ఓన్లీ పుట్టి మాత్రమే పెట్టారండి. Sorry, single coat of colour అయిందండి. ఇంకో ఇంకో కోట్ ఆఫ్ కలర్ ఉంటుంది. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి shelves. At the same time this is one of the master bedroom. So master bedroom చూడండి, చాలా పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్, మంచి sufficient space. Thirteen point four six zero at the same time ten point five zero five. So wood work చేయించుకోవడానికి ఆల్రెడీ మొత్తం ఎగ్జిస్టింగ్ షెల్ఫ్స్ ఇచ్చేసారు. సో చూడండి, ప్రతి మాస్టర్ బెడ్రూమ్లో ఒక ఏసీ పాయింట్, హాల్లో కూడా ఏసీ పాయింట్స్ వచ్చేస్తాయి. యూపీవీసీ విండోస్, మంచి యూపీవీసీ విండోస్, స్లైడింగ్ విండోస్, చాలా పెద్దదైన యూపీవీసీ విండోస్ ఇచ్చారు. అట్ the same time చూడండి, ప్రతి మాస్టర్ బెడ్రూమ్లో western western style of washroom అంతా ఒకటే ప్యాటర్న్ యూజ్ చేశారండి. ఎక్కడ కూడా చిన్న చేంజ్ కూడా లేదు. ఇక్కడ నుంచి మనం హాల్లో నుంచి చూస్తున్నాం dining cum dining cum kitchen. So ఇక్కడ చూడండి, డైనింగ్ ఏరియానే చూపిస్తున్నాను, ఇంకెక్కడ చూపించట్లేదు. Fourteen point zero six zero at the same time ten point eight one zero. So చూడండి, సో డైనింగ్ ఏరియాలో ఇక్కడ చూడండి చాలా పెద్ద యూపీవీసీ విండో ఇచ్చారు. ఈ యూపీవీసీ విండో నుంచి మనం ఇలా ఇలా బయటికి వెళ్ళొచ్చు. సో వెంటిలేషన్ అనమాట, వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇక్కడ మళ్ళీ మనకి ఈ డైనింగ్ ఏరియాలో ఇక్కడ వాష్ బేషన్ ప్రొవిజన్ వచ్చింది, ఈ ఏరియాలో వాష్ బేషన్ ప్రొవిజన్ వచ్చింది. So this is one of the another master bedroom. So three three bedrooms వచ్చేసాయి, కింద త్రీ బెడ్రూమ్స్ వచ్చేసాయి, పైన త్రీ బెడ్రూమ్స్ వచ్చేసాయి. Ten point nine eight five, fourteen point nine triple zero. దీంట్లో సిక్స్ బై నైన్ వాట్ వస్తుంది అంటాను నేను. సో యూపీవీసీ విండో, బీర్వా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి సపరేట్గా వచ్చేసాయి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో మళ్ళీ ఇంకో మాస్టర్ బెడ్రూమ్లో మళ్ళీ వాష్రూమ్. ప్రతి వాష్రూమ్లో నేను చెప్పాను కదండి, western western style of వాష్రూమే అన్ని వాష్రూమ్స్లో వచ్చింది. సో డైనింగ్లోకి మళ్ళీ ఎంటర్ అయ్యాను. డైనింగ్ నుంచి ఫైనల్గా మీకు ఈ ఏరియా కిచెన్ సపోర్ట్ చేస్తుంది. సో కిచెన్ కూడా చాలా విశాలమైన కిచెన్ ఇచ్చారు. చూడండి, మీకు విశ విశాలమైన కిచెన్ వచ్చిందా రాలేదా అనే సంగతి తెలిసిపోతుంది ఇక్కడ. Ten point eight eight five at the same time eight point four one five. So modular kitchen చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి, చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. పైన ఓనర్స్ పర్పస్ ఉన్న ఇల్లు ఇది. సో ఇక్కడ చూడండి, చాలా షెల్ఫ్స్ కావాలి, ప్లగ్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేసాయి. యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్ వచ్చేసింది. At the same time taps వస్తాయి. ఇక్కడ మనకు వాష్ బేషన్ వస్తుంది, వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్. అండ్ కిచెన్లోంచి ఈ ఏరియా నుంచి బయట మంచి వెంటిలేషన్ కూడా ఉంది. ఈ ఏరియా నుంచి బయటకు వెళ్తే wash area, separate wash area. ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి ప్లగ్ ఇచ్చారు. సో గిన్నెలు అవి క్లీన్ చేసుకోవడానికి ఇది ఒక వాష్ వాష్ ఏరియా. సో ఇంటి చుట్టుపక్కల చూడండి. సో ఇది బ్యాక్ సైడ్ బ్యాక్ సైడ్ ఏరియాలో నేను చూపిస్తాను. So this is one of the best house in Nagaram. యాక్చువల్గా సూపర్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ వాస్తున్న ఇల్లు. మీరు ఒకసారి రండి చూడండి. నా number nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూజ్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి అరవై ఐదు లక్షలండి, one point six five, but slightly negotiable. ఎక్కువ నెగోషియేషన్స్ లేవండి. Thank you అండి, thank you very much.